న్యాయముగా నడుచుకోవాలి న్యాయముగా నడుదు మనం ఏ కార్యం చేసినా కూడా ఎంత కార్యం చేయాలి న్యాయముగా ఉండాలి న్యాయమే ఇరుకాలి మనం మాట్లాడే మాట ఎలా ఉండాలి నా పేసిన వార్త ఎప్పుడు న్యాయముగా ఉండాలి న్యాయమే ఇరుకాలి ఎవరైనా మనము ఒక గొడవలో మనము వారికి సమాధానం చేయాలన్నప్పుడు సండే ఉత్తర్వు తరవేణు న్యాయము వైపు మనం నిలబడాలి

ప్రియమన మనదు ఆ తప్పు చేస్తే తప్పుకోవటానికి మనం అనేక ప్రయత్నాలు చేస్తే కష్టం పడతాం అదే తవరు చే తప్పిదిగా అనేక కార్యాలు చేదా నాం కష్టపడువు ప్రియమైన వారలారా మనకి న్యాయం అనేది చాలా శ్రేష్టమైనది నాకు న్యాయమే మిగో మదిపుల మన ఒక చిన్న పని చేసినా సరే నా మరుసరే వేళ చేదాం సరే ఒక ఆఫీస్ లో పని చేస్తున్నా ఒక ఆఫీస్ లో వేళ చేదాం అక్కడ మనం న్యాయముగా పని చేయాలి అంగి నాం న్యాయమే వేళ చేయాలి మనం చక్కగా కష్టపడి పని చేయాలి నా కష్టపడి వేళ చేయాలి నీవు చిమ్మే పని చేస్తున్నా